హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పట్లాగే ఈరోజు కూడా మరొక యూస్ఫుల్ వీడియోతో అయితే మీ అందరికీ నచ్చే వీడియోని షేర్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఇంట్లో ఉన్న ఆడవారికైతే మన కిచెన్లోకి అయితే ఉపయోగపడే 8కి ఉపయోగాలు అయితే నేను ఇక్కడ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక ఫస్ట్ టిప్ వచ్చేసి చూడండి, మన పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తెచ్చుకున్నప్పుడు ఇలా సగం సగం తినేసి పక్కన పెట్టేస్తూ ఉంటారు కదా. ఇలా పెట్టడం వల్ల వాటికి మళ్ళీ గాలి వెళ్ళిపోయి మెత్తగా అయిపోతాయి బిస్కెట్లు. అదేవిధంగా టేస్ట్ కూడా మారిపోతుంది కదా. అలా టేస్ట్ కూడా మారిపోకుండా ఉండడానికి, మెత్తగా కాకుండా ఉండడానికి అయితే చిన్న టిప్ చెప్తున్నాను చూడండి. ఇక్కడ ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్ ఒకటి తీసేసుకొని మనము ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ షుగర్ అయితే వేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత మనము బిస్కెట్స్ మొత్తం కూడా ఈ విధంగా తీసుకొని మనము ఈ షుగర్ బాంబ్ మీద వేసేసుకోవాలి. చూడండి, ఈ బాక్స్లో మనము ఈ విధంగా బిస్కెట్స్ మొత్తాన్ని కూడా ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మన ఇంట్లో ఎన్ని రకాల బిస్కెట్స్ ఉన్నాయో ఆ బిస్కెట్స్ మొత్తం కూడా మనము ఈ విధంగా బాక్స్లో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఈ విధంగా స్టోర్ చేసుకోవటం వల్ల బిస్కెట్స్ అనేది గాలిపోయి మెత్తగా కాకుండా ఉంటాయి. అదేవిధంగా టేస్ట్ కూడా మారిపోకుండా అయితే ఉంటాయి. ఈ టిప్ అయితే నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను మనము పాలు కాగబెట్టుకునేటప్పుడు అడుగు భాగం అనేది ఈ విధంగా మనకి చూడండి ఏ విధంగా ఉందో మనకి అడుగు భాగం అనేది అంటుకుపోతూ ఉంటుంది కదండి. ఈ విధంగా పాలు అనేది అంటుకుపోకుండా ఉండడానికి చిన్న టిప్ చెప్తాను చూడండి. ఇక్కడ మనము పాలు ఒక బౌల్లో పోసుకునే ముందు చూడండి, ఒక బౌల్ అయితే ఈ విధంగా తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ అనేది ఈ విధంగా పోసుకోవాలి. ఈ విధంగా వాటర్ అనేది కొంచెం పోసుకున్న తర్వాత మనం పాలను చూడండి ఈ విధంగా పాలను అయితే ఈ వాటర్లో కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని మనం పాలు కాగబెట్టుకున్నప్పుడు అడుగు భాగం అనేది అంటుకుపోకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనము పాలు కాగబెట్టేటప్పుడు పెద్ద మంట పెట్టుకున్న ఒకసారి సిమ్గా పెట్టినా కానీ మనకి పాలు అనేది పొంగిపోతూ ఉంటాయి కదండి. ఆ విధంగా పొంగిపోకుండా ఉండాలంటే చిన్న టిప్ చెప్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా అయితే మనము పాలు కాగేటప్పుడు ఒక స్పూన్ అనేది ఈ విధంగా వేసుకోవాలి. స్పూన్ కానీ ఇంకా మనము ఏదైనా గరిటె కానీ ఉంటుంది కదండి, ఆ గరిటె అయినా సరే ఈ విధంగా పెట్టేసుకోవడం వల్ల పాలు అనేది పొయ్యి నిండా పొంగిపోకుండా ఉంటాయి. చూడండి, మనకి పాలు అనేది పైకి పొంగి కాగుతానే ఉంటాయి కానీ పొయ్యి నిండా అయితే పొంగవండి. ఈ విధంగా మనం స్పూన్ పెట్టుకోవడం అయితే పాలు పొంగకుండా ఉండడానికి ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను 4 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఎగ్స్ మనము ఉడకబెట్టుకునేటప్పుడు ఇలాంటి లోతుగా ఉండేటువంటి గిన్నెలో అయితే తీసుకొని మనము ఎగ్స్ని అనేది ఉడకపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ విధంగా ఉడకపెట్టుకోవడం వల్ల మనకి వాటర్ అనేది ఎక్కువగా పట్టి కోడిగుడ్లు మొత్తం కూడా దాంట్లోకి అయితే వాటర్లోకి మొత్తం కూడా మునిగిపోతాయి.
మనము ఈ విధంగా అయితే నీళ్లు పోసుకొని ఉడకపెట్టుకోవటం వల్ల ఎగ్స్ అనేది ఒక 10 మినిట్స్లో మనకి ఈజీగా అయితే ఉడికిపోతాయి. చూడండి, ఈ విధంగా మనము ఉడికేటప్పుడు ఎగ్స్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఉడకబెట్టుకోవటం వల్ల మనకి ఎగ్స్ ఉడికేటప్పుడు ఒక్కొక్కసారి ఎగ్స్లో నుంచి బయటికి అయితే వస్తుంది కదండి. అలా బయటికి రాకుండా ఎగ్స్ మొత్తం కూడా మనకి చక్కగా అయితే ఉడుకుతాయి. లోపల నుంచి బయటికి రాకుండా వచ్చి మనకి వాటర్లో మొత్తం మిక్స్ అయిపోయి మనకి ఎగ్స్ అనేది బయటికి కారిపోతూ ఉంటుంది కదండి. ఆ విధంగా కాకుండా మంచిగా అయితే ఎగ్స్ మొత్తం కూడా ఈజీగా అయితే ఉడికిపోతాయి. చూడండి, ఈ విధంగా ఆయిల్ వేసుకొని ఉడకబెట్టుకోవటం వల్ల చూడండి ఎగ్స్ అయితే చూడండి మనకి పగిలిపోయినా కానీ బయటికి అయితే రాకుండా ఎగ్స్ మొత్తం కూడా ఈజీగా అయితే ఈ విధంగా మనకి ఉడికిపోతాయి. ఇక్కడ స్టవ్ అయితే ఆపేస్తున్నాను ఒక 10 నిమిషాల తర్వాత. ఇప్పుడు మనము వీటి మీద పొట్టు అనేది రెండు రకాలుగా ఈజీగా అయితే తీసుకోవచ్చండి. ఏ విధంగా తీసుకోవచ్చో ఇక్కడ నేను చెప్తాను. ఒక్కొక్కసారి మనము ఎగ్స్ ఉడికేటప్పుడే మనకి ఎగ్స్ పైన పొట్టు అనేది మనకి క్రాక్ అనేది వచ్చేస్తుందండి ఉడికేటప్పుడే. ఆ విధంగా రాకపోతే మనకి చూడండి ఇక్కడ చిన్న ఈజీగా అయితే మనము ఎలా పొట్టు అనేది ఒలుసుకోవాలో ఇక్కడ చూపిస్తాను. మనము స్టవ్ అయితే వెలిగించుకోవాలి ముందు. చూడండి, ఈ విధంగా వెలిగించుకొని మనము ఎగ్స్ చూడండి ఈ విధంగా స్టవ్ మీద పెట్టుకొని ఒక 2 మినిట్స్ అయితే మనము ఎగ్స్ని అయితే హీట్ చేయాలి. హీట్ చేయడం వల్ల ఎగ్స్ అయితే వాటి మీద పొట్టు అనేది మనకి ఈజీగా పగిలిపోతుందండి. ఆ విధంగా పగిలిపోయినప్పుడు తీసుకొని మనము ఎగ్స్ మీద పొట్టు అనేది ఈజీగా తీసుకోవచ్చు. చూడండి, ఎక్కువసేపు ఏం కాదండి, ఒక 2 మినిట్స్ అయితే ఈ విధంగా పెట్టుకొని మనం కొంచెం మంట హై పెట్టేసి ఆపేసేసేయండి. ఈ విధంగా మనము ఎగ్స్ మీద ఉన్నటువంటి పొట్టు అనేది ఈజీగా తీసుకోవచ్చు. చూడండి, మనకి క్రాక్ వచ్చేస్తాయి ఎగ్స్ అనేది. చూడండి, క్రాక్ వచ్చేసింది. ఆ విధంగా క్రాక్ వచ్చినప్పుడు మనం ఇంకా స్టవ్ అయితే ఆపేసుకొని ఎగ్స్ మీద ఉన్నటువంటి పొట్టు అనేది ఈజీగా తీసుకోవచ్చు. కనబడుతుంది కదండి మీకు క్రాక్ వచ్చినట్టు ఎగ్స్. చూడండి ఏ విధంగా కనబడుతుందో క్రాక్స్ అనేది. ఈ విధంగా మనము ఎగ్స్ అయితే స్టవ్ ఆపేసుకొని ఇక వాటి మీద ఉన్నటువంటి పొట్టు అనేది మనము ఈజీగా తీసేసుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా మనము ఎగ్స్ అయితే మనము బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఈ విధంగా పొట్టు తీయకుండా స్టవ్ మీద పెట్టేసుకొని మనము ఈ విధంగా అయితే పొట్టు అనేది ఈజీగా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం మరొక టిప్ అయితే చెప్తున్నాను చూడండి. ఈ విధంగా ఒక ఇలాంటి గ్లాస్ అనేది తీసేసుకొని మనము ఏ గ్లాస్ అయినా పర్వాలేదు తీసేసుకొని ఎగ్ అయితే దాంట్లో వేసేసుకొని ఈ విధంగా మనం ట్యాప్ చేయడం వల్ల ఎగ్ మీద ఉన్నటువంటి పొట్టు మొత్తం కూడా మనకి ఈజీగా చూడండి బ్రేక్ అయిపోతుంది. ఈ విధంగా అయిన తర్వాత మనము ఈజీగా అయితే ఎగ్ మీద ఉన్నటువంటి పొట్టు అనేది మనము ఈజీగా తీసుకోవడానికి ఈ టిప్ కూడా చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. చూడండి, ఇలా రెండు రకాలుగా మనము ఎగ్స్ మీద ఉన్నటువంటి పొట్టు అనేది ఈజీగా తీసుకోవచ్చు. చూడండి, మనకి ఎగ్ మీద ఉన్నటువంటి పొట్టు అనేది చాలా ఈజీగా తీసుకోవచ్చండి. ఈ విధంగా ఈ రెండు రకాలు ఉపయోగించుకొని మనము ఎగ్స్ మీద పొట్టు అనేది మనం ఈ విధంగా చేసుకోవటం వల్ల మన టైం అనేది సేవ్ అవుతుంది. తొందరగా అయితే మనకి ఈజీగా పొట్టు కూడా తీసుకోవచ్చు.
చూడండి, మనకి ఎగ్గు ఉడికేటప్పుడు మనకి ఈ విధంగా వచ్చింది. దాంట్లో నుంచి ఆయిల్ వేయటం వల్ల మనకి దాంట్లో నుంచి బయటికి ఏమీ రాకుండా ఎగ్గు కూడా మొత్తం బాగా ఉడికిపోయింది. చూసారు కదా, ఈ విధంగా మనకి ఇలా చిన్న చిన్న టిప్స్ని అయితే ఉపయోగించుకొని మన ఇంట్లో వంట పని అయితే ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే ఎగ్స్ మీద పొట్టు అనేది మనము ఈజీగా తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మీరు కూడా ఎగ్స్ మీద పొట్టు తీయడానికి ఈ టిప్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా అయితే మనం పొట్టు అనేది తీసుకోవచ్చు. ఇక్కడ మనము టమాటాని అయితే పొట్టు తీసుకోవాలనుకుంటే ఈ విధంగా చూడండి, ఏ విధంగా దీని మీద ఉన్నటువంటి పొట్టు అనేది మనము ఈజీగా తీసుకోవచ్చు అనేసి ఇక్కడ వీడియోలో మీతో చెప్తున్నాను. ఇక్కడ ఈ విధంగా టమాటా తీసుకొని మన ఇంట్లో అయితే ఫోక్ స్పూన్స్ ఉంటాయి కదండి, ఆ స్పూన్ ఒకటి తీసేసుకొని ఈ టమాటాకైతే మనము ఈ విధంగా కుచ్చుకోవాలి. చూడండి, టమాటాకు ముందు భాగం ఉంటుంది కదండి, ఈ విధంగా మనకి ఆ భాగం దగ్గర ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా మనకు ఫోక్ స్పూన్ అయితే ఈ విధంగా మనము పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనము స్టవ్ వెలిగించుకొని మంట పెట్టుకొని చూడండి, ఈ విధంగా టమాటాను అయితే మనము ఒక 2 మినిట్స్ కానీ 1 మినిట్ కానీ ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము హీట్ చేసేటప్పుడు టమాటా మీద పొట్టు అనేది మనకి బ్రేకప్ అవుతుంది. చూడండి, ఈ విధంగా మనకి పగిలిపోయి కనబడుతుంది. టమాటా పొట్టు అనేది రెండు భాగాలుగా కనబడుతుంది. చూడండి, మనకి టమాటా మీద పొట్టు అనేది ఈజీగా కనబడుతుంది చూసారా. ఆ విధంగా మనం ఇంకా స్టవ్ అయితే ఆపేసుకొని ఈజీగా అయితే మనము పొట్టు అనేది తీసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు టమాటా మీద పొట్టు అనేది మనకి ఎంత ఈజీగా తీసుకోవచ్చో చూడండి. ఈ విధంగా మనము ఈజీగా అయితే దీని మీద ఉన్న పొట్టు అనేది మనము ఇలాంటి tips అయితే ఉపయోగించుకొని మన ఇంట్లో కిచెన్లో అయితే మనము ఈజీగా మన పని అయితే తొందరగా త్వరగా అయితే చేసుకోవచ్చు అండి. చూసారు కదా, ఈ విధంగా మనము టమాటా మీద పొట్టు అనేది తీసేసుకొని ఇది రసంలో కానీ కర్రీస్లో కానీ దేంట్లోకైనా సరే మనం ఈ టమాటాస్ని అయితే ఈ విధంగా వాడుకోవచ్చు. ఇక మరొక టిప్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే మనము ఇల్లు తుడుచుకునేటప్పుడు మనము కంఫర్ట్ కానీ లైజాల్ కానీ అదేవిధంగా మనం ఎలాంటి లిక్విడ్స్ అయితే వాడుతూ ఉంటాం కదండి మనం ఇల్లు తుడుచుకునేటప్పుడు. ఈ విధంగా ఇల్లు తుడుచుకునేటప్పుడు మనము ఆ వాటర్లో మనం కొంచెం ఒక స్పూన్ వరకు అయితే మన ఇంట్లో అయితే రా సాల్ట్ ఉంటుంది కదండి, రా సాల్ట్ అనేది ఒక స్పూన్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపును కూడా యాడ్ చేసుకొని మనము ఈ విధంగా వాటర్లో మొత్తం కూడా మిక్స్ చేసుకొని మన ఇల్లు తుడుచుకునేటప్పుడు ఈ విధంగా చేసుకోవటం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి క్రిములు కానీ పురుగులు కానీ దోమలు కానీ అలాంటివి ఏమి కూడా రాకుండా ఉండడానికి ఈ వాటర్ అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. అదేవిధంగా మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి పాజిటివ్ ఎనర్జీగా మనకి చాలా బాగుంటుందని మన ఇల్లు అనేది. ఎందుకంటే మనం సాల్ట్ వేసి కల్లుప్పు వేసుకున్నాం కదండి, ఆ కల్లుప్పు వల్ల మన ఇంట్లో అనేది నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మనకి ఎంత పాజిటివ్గానే ఉంటుంది. చూడండి, మనము ఇల్లు తుడుచుకునే ప్రతిసారి కూడా ఈ విధంగా చేసి చూడండి, మనకి తప్పకుండా రిజల్ట్ అనేది మనకి చాలా యూస్ఫుల్గా పనిచేస్తాయండి.
ఇక్కడ చూడండి, మనము వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకోవడానికి చాలా కష్టపడిపోతూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి చిన్న చిన్న పాయలు వచ్చినప్పుడు కూడా ఈజీగా తీసుకోవాలంటే ఈ విధంగా ఒక చాకు తీసేసుకొని మనము పైన తొడెం దగ్గర కానీ కింద తోక ఉంటుంది కదండి, దాని దగ్గర కానీ ఈ విధంగా చాకు తీసుకొని మనము ఈ విధంగా కట్ చేసుకొని దాని మీద ఉన్నటువంటి పొట్టు అనేది మనము ఈజీగా తీసుకోవచ్చు. చూడండి, మనకి ప్రీవియస్ వీడియోస్లో అయితే నేను ఇంకా చాలా మంచి మంచి kitchen tips అనేది షేర్ చేస్తున్నాను. మన ఛానల్ అయితే ముందు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఛానల్ అంతా కూడా ఒకసారి చెక్ చేయండి. అదేవిధంగా మీకు వీడియోస్ కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఈ విధంగా కాకుండా మరొక విధంగా కూడా మనము వీటి మీద పొట్టు అనేది ఈ విధంగా తీసుకోవచ్చు అనేసి ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో మనము వెల్లుల్లిపాయలు అయితే వేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఈ విధంగా వెలిగించిన తర్వాత ఎక్కువసేపు ఏం హీట్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. ఒక 5 మినిట్స్ హీట్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా హీట్ చేసిన తర్వాత వీటిని మనము ఒక ప్లేట్లో తీసుకొని చేతితో అయితే నులుముకోవాలండి. ఈ విధంగా నులుముకోవటం వల్ల వాటి మీద ఉన్న పొట్టు అనేది మనకి ఈజీగా అయితే వచ్చేస్తుంది. చూడండి, మనం ఎంతోసేపు కష్టపడాల్సిన అవసరం ఏమి లేకుండా ఈజీగా అయితే దీని మీద పొట్టు అనేది మనము తీసుకోవచ్చు. ఎందుకంటే చిన్న చిన్న పాయలు కదండి, తీసుకోవడానికి చాలా టైం అనేది పడుతుంది. అదేవిధంగా మనకి పొట్టు కూడా తొందరగా అయితే రాదు. అదేవిధంగా మనము ఈ విధంగా చేసుకోవటం వల్ల మనము అయితే ఈజీగా పొట్టు అనేది తీసుకోవచ్చు. చూడండి, చేతోటి ఈ విధంగా నులమటం వల్ల దాని మీద ఉన్న పొట్టు అనేది మొత్తం కూడా ఈజీగా అయితే పొట్టు మొత్తం కూడా పోతుంది. ఇలాంటి చిన్న చిన్న tips అయితే మన కిచెన్లో ఉపయోగించుకొని మన పనిని అయితే ఈజీగా చేసుకోవచ్చండి మన ఇంట్లో కిచెన్లో అయితే. చూడండి, ఈ విధంగా మనము ఇలా ఒలుచుకున్న వాటిని మనం మళ్ళీ స్టోర్ చేసుకోవచ్చండి. ఒక బాక్స్ అయితే తీసేసుకొని ఆ బాక్స్లో మనము ఈ విధంగా వేసేసుకొని వెల్లుల్లిపాయలు ఒలుచుకున్నవన్నీ కూడా ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనము స్టోర్ చేసుకోవచ్చు. మనకి కావాల్సినప్పుడు అయితే తీసుకొని మనం తాలింపులో కానీ ఏదైనా మసాలాలో కానీ అయితే ఈజీగా అయితే వాడుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే మనము వెల్లుల్లిపాయలని స్టోర్ చేసుకోవచ్చు. ఈ tips అన్ని కూడా చాలా యూస్ఫుల్గా పనిచేస్తాయని తప్పకుండా మీరైతే ట్రై చేసి చూడండి. చూడండి, ఇక్కడ నేను దోశలకైతే అప్పటికప్పుడు మనము పిండి పోయటానికైతే ఒక్కొక్కసారి బియ్యం నానబెట్టేటప్పుడు లేట్ అయిపోతుంది. అదేవిధంగా తొందరగా నానమనేసి ఇంకా మనం ఆ రోజు టిఫిన్కి అయితే పోయకుండా ఉంటాము. ఆ విధంగా కాకుండా మనము దోశలకైతే ఏ విధంగా నానపోసుకోవచ్చు మనకి ఎమర్జెంట్గా అప్పటికప్పుడు అనేసి ఇక్కడ వీడియోలో మీతో చెప్తున్నాను. ఈ విధంగా ఒక బౌల్లో అయితే నేను బియ్యం వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఒక స్టవ్ మీద అయితే ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో వాటర్ అయితే వేసేసుకొని మనము ఈ వాటర్ మొత్తం కూడా బాగా కాగేంత వరకు అయితే కాగపెట్టుకోవాలి. కాగేటప్పుడు మనం చూడండి, ఇక్కడ బియ్యాన్ని అయితే మనం ముందుగా అయితే వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా బియ్యాన్ని వాష్ చేసి పక్కన పెట్టేటప్పుడు మనకి ఈ వాటర్ అనేది కూడా మనకి హీట్ అయిపోతూ ఉంటాయి. ఈ వాటర్ని మనం ఇప్పుడు ఈ బియ్యంలో అయితే పోసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము ఈ వాటర్లో బియ్యంలో అయితే వాటర్ అనేది ఈ విధంగా పోసేసుకోవటం వల్ల మనకి బియ్యం అనేది తొందరగా నానిపోతాయి. ఒక విధంగా 10 మినిట్స్ వరకు ఈ విధంగా పెట్టేసుకొని మనం బియ్యం అయితే మిక్సీకి అయితే వేసుకొని మన ఇంట్లో టిఫిన్ అయితే చేసుకోవచ్చు అండి. అప్పటికప్పుడు కావాలనుకుంటే ఈ విధంగా వేసుకొని ఒక నైట్ మొత్తం పెట్టాము, మార్నింగ్ మొత్తం పెట్టేసి ఈ విధంగా మనము దోశ అనేది కానీ ఇడ్లీ కానీ దేంట్లోకైనా సరే ఈ విధంగా వాడుకోవచ్చు.
చూడండి, ఒక 10-15 నిమిషాల తర్వాత మనము బియ్యం అయితే ఎంత మెత్తలుగా వచ్చాయి, అదేవిధంగా చాలా బాగా కూడా నానిపోయాయండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ tips అన్నిట్లో మీకు ఏ tips అయితే బాగా నచ్చాయో ట్రై చేసి ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మరొక విడత మళ్ళీ కలుసుకుందాం.
అంతవరకు bye friends, thanks for watching.